Double nine news.
Shri Sathya Sai జిల్లా పెనుకొండ ఎమ్మెల్యే మంత్రివర్యులు అన్నపూర్ణేశ్వరి అనాథ పిల్లల దేవత శ్రీ సంజీవరెడ్డి గారి సవితమ్మ గారి జన్మదిన వేడుకలు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరము కూడా హిందూపురంలో ఉన్న శ్రీ సత్యసాయి ప్రేమ సదన్ అనాథ పిల్లల దాదాపు నలభై నుండి యాభై మంది అనాథ పిల్లల సమక్షంలో మంత్రివర్యులు శ్రీ సవితమ్మ పదిహేను జనవరి రెండు వేల ఇరవై ఐదో తేదీన తెల్లవారి ఆరు గంటలకే పెనుకొండలో ఉన్న తన ఇష్ట దేవతలను దర్శించుకుని ఎనిమిది గంటలకే హిందూపురంలో ఉన్న శ్రీ కట్టా వెంకటన్న గారి శ్రీనివాస్ అయ్యా సుందరమ్మ ప్రేమ సదన్ అనాథ పిల్లల సమక్షంలో కేక్ కట్ చేసి తన పుట్టినరోజును ఘనంగా జరుపుకొన్న శ్రీమతి సవితమ్మను హిందూపురంలో ఉన్న శ్రీ నందమూరి బాలకృష్ణ అభిమానులు, తెలుగుదేశం నాయకులు, పార్టీ కార్యకర్తలు, తెలుగు తమ్ముళ్ళు వేలాదిగా అక్కడికి చేరుకొని శ్రీ సవితమ్మకు శుభాకాంక్షలు తెలిపినారు. హిందూపురం కొట్నూరు మీదుగా మనే సముద్రం మరియు గొల్లపల్లి, చాలకూరు, బ్రాహ్మణపల్లి, చాకర్లపల్లి మీదుగా సోమందేపల్లి వై జంక్షన్లో చేరుకొని గజమాలతో స్వాగతం పలికి ప్రతి గ్రామంలో తెలుగు తమ్ముళ్లు కేకులు కట్ చేయడం జరిగినది. అక్కడ నుండి పెనుకొండ వరకు భారీ జనం మధ్య ఊరేగింపుగా వచ్చి తెలుగుదేశం కార్యాలయంకు చేరుకొన్నారు. నియోజకవర్గంలో ఉన్న మండలాల తెలుగుదేశం కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకుని అన్నపూర్ణ సవితమ్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.